జతగా పోటీకి రావాల్సిన వారు, మొదటి జతగా పోటీకి రావాల్సిన వారు బిస్మిల్లా అలీ అక్బర్ స్వామి ఆశీస్సులతో సయ్యద్ కలాం బాషా గారు, పెసరబాయి గ్రామం, గడివేముల మండలం, నంద్యాల జిల్లా వారు. రెండవ జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ వెంకటేశ్వర స్వామి ఆశీస్సులతో గుండం చెన్నారెడ్డి గారు, కానాల గ్రామం, సంజామల మండలం, నంద్యాల జిల్లా కంబైన్ ఎం రామచంద్రారెడ్డి గారు, కృష్ణాపురం గ్రామం, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా వారు. మూడవ జతగా పోటీకి రావాల్సిన వారు పెనుగొండ బాబా ఫక్రుద్దీన్ స్వామి ఆశీస్సులతో SBR bulls Daksha construction ఉమ్మడి మదన్ మోహన్ రెడ్డి గారు, ఏ నారాయణపురం గ్రామం, అనంతపురం రూరల్, అనంతపురం జిల్లా వారు. నాలుగవ జతగా పోటీకి రావాల్సిన వారు బుల్లికొండ రంగనాథ స్వామి ఆశీస్సులతో కె రామాంజనేయులు గారు, గార్లదిన్నె మండలం, అనంతపురం జిల్లా కంబైన్ ముక్కోటి ముద్దయ్య స్వామి ఆశీస్సులతో శ్రీరాములు యాదవ్ గారు, పిఆర్ పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. ఐదవ జతగా పోటీకి రావాల్సిన వారు కోటకొండ ఆంజనేయ స్వామి ఆశీస్సులతో తోట తిరుపతి రెడ్డి గారు, మేడమాకలపల్లి గ్రామం, పెద్దగొడుగూరు మండలం, అనంతపురం జిల్లా వారు. ఆరవ జతగా పోటీకి రావాల్సిన వారు లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో కుందూరు రాంభూపాల్ రెడ్డి గారు, గుబ్బరమందిన గ్రామం, సిరివెల్ల మండలం, నంద్యాల జిల్లా వారు. ఏడవ జతగా పోటీకి రావాల్సిన వారు పెరుమల్ల శివకృష్ణ యాదవ్ గారు, కల్లూరు గ్రామం, ప్రొద్దుటూరు మండలం, వైఎస్ఆర్ కడప జిల్లా వారు. ఎనిమిదవ జతగా పోటీకి రావాల్సిన వారు ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం నాగయ్య గారు, పిఆర్పల్లి గ్రామం, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా కంబైన్ తెరవలి రంగనాథ స్వామి ఆశీస్సులతో డాక్టర్ రామ్మోహన్ గారు, ప్యాపిలి మండలం, నంద్యాల జిల్లా వారు. తొమ్మిదవ జతగా పోటీకి రావాల్సిన వారు గండి ఆంజనేయ స్వామి ఆశీస్సులతో ఎం రమేష్ బాబు యాదవ్ గారు, గన్నెవారిపల్లి కాలనీ, తాడిపత్రి టౌన్, అనంతపురం జిల్లా వారు. 10 దేవస్థానం చీటి డ్రాలో మొదటి జత వారు 10 గంటలకు సిద్ధంగా ఉండాలి. మేము పిలిచిన వెంటనే మీరు దయచేసి రావాలా, సహకరించాలి మాకు.